సో ఫస్ట్ ఇది అకేషన్ December 31. So already ఒకవైపు మనకి అది స్టేట్ మోర్నింగ్ వీక్ అనమాట. ఇది మాజీ ప్రధాని గారి ఇది ఆయన చనిపోవడంతో, సో దాంతో అది ఒకటి. అండ్ ఇక్కడ 31st main thing ఏంటంటే ఎన్ఫోర్స్మెంట్. 31st night మనకు తెలుసు జనరలీ సెలబ్రేషన్స్ జరుగుతాయి. సో దాంట్లో భాగంగా మనం ఏమేం చేస్తున్నాం అండ్ ప్రజలు ఎట్లాంటి విషయాలలో అప్రమత్తంగా ఉంచాలనే దానికోసం ఇది ఇక్కడ చెప్పడం జరుగుతుంది. So first thing, drunk and drive. తాగి నడిపితే కఠినంగా చర్యలు ఉంటాయి. ఆల్రెడీ చూస్తున్నారు మేము vemulawadapolice మనకు ఆల్రెడీ ఒక మైనర్ డ్రైవింగ్ వాళ్ళు తీసుకుంటే ఎట్లా సెక్షన్ పెట్టి వాళ్ళ పేరెంట్స్ని రిమాండ్కి తరలించడం జరిగింది. So please be careful. అక్కడెక్కడ కూడా కొంచెం కూడా ఉపేక్షించేది ఉండదు. Minor driving and drunk and driving both, రెండు కూడా. డ్రంక్ అండ్ డ్రైవింగ్ కూడా ఈ మధ్య జైలు శిక్ష ఇస్తున్నారు. So please be careful. ఉట్టిన తప్పించుకుంటా అంటే కాదు. ఇవి రెండు మెయిన్ థింగ్. అది కాకుండా ఇంపార్టెంట్ జంక్షన్స్లో పికెట్స్ పెట్టేసినాం, చెక్ పోస్ట్ ఉంటాయి. సో ఎట్లా కూడా ఎలాంటి ఏది చేసినా కూడా తప్పించుకోవడానికి ఉండదు. Please be careful. అది కాకుండా రోడ్ల మీద కేక్ కటింగ్స్ ఇట్లాంటివి not allowed. ఇంట్లో చేసుకోండి, హ్యాపీగా చేసుకోండి. Fire crackers are also not allowed. అది ఎట్లాంటి పరిస్థితులు కూడా అవి కూడా వాడకూడదు. నెక్స్ట్ థింగ్ వచ్చేసి బేసిక్గా నేరస్తులు సర్వేలెన్స్ అనేది ఇంకా టైట్గా పెట్టినాము. మే 31st night నేపథ్యంలో జనరలీ క్రైమ్ చేసేవాళ్ళు అండ్ కొన్ని ట్రబుల్ ఏరియాస్ అవి గుర్తించి పెట్టుకున్నాం. సో దాంట్లో సర్వేలెన్స్ టైట్గా ఉంటుంది. Apart from that in DJs, DJ very important. Already DJ కేసులు రీసెంట్గా కూడా మళ్ళీ అయినాయి. So DJ is not allowed, ఈ state wide policy. So please అది కూడా బీ కేర్ఫుల్. పెద్ద పెద్ద సౌండ్ సిస్టమ్, సైలెన్సర్స్ కూడా, అవి పెద్ద పెద్ద శబ్దాలు చేసేవి అవి ఏం వాడొద్దు. బైక్ల మీద తిరగడాలు ఇవేమి, ఊరికే అనవసరంగా తిరగడము. అండ్ ఓపెన్ డ్రింకింగ్ ఇంకొకటి, ఏదైనా షేడీ ఏరియాస్ చూసుకొని అక్కడ చేసేస్తా అని అంటే కాదు, దానికి ఎట్లా తీసుకోవాలంటే అట్లా చర్యలు తీసుకుంటాం. సో అదొకటి. అండ్ యా, సో ఇవి బేసిక్. డ్రగ్స్ అండ్ ఆల్ అది ఎప్పుడు నడిచేదే, అది it is not at all allowed any time, any point of టైంలో మీకు అలౌడ్ కాదు. సో అవి అన్ని ప్రాపర్ సర్వేలెన్స్ పెట్టి ఉంచినాం రెగ్యులర్ అఫెండర్స్ మీద. సో అది కాకుండా కొత్తగా ఎవరన్నా ఇట్లా ట్రై చేద్దాం అట్లా ట్రై చేద్దాం పిచ్చి పిచ్చి వేషాలు వేయకూడదు. ఓకే, అండ్ తీసుకుంటే కఠిన చర్యలు.
మేడం, ఇప్పుడు న్యూ ఇయర్ నేపథ్యంలో స్పెషల్ అంటే ఉన్నదానికంటే ఇంకేమన్నా అడిషనల్గా ఫోర్సులు పెంచారా? ఎంతమంది అడిషనల్గా తీసుకున్నారు?
ఓకే, మాకు ఇది ఆల్రెడీ మాకు డిస్ట్రిక్ట్ గార్డ్ అంతా కూడా చెక్ పోస్ట్ చెప్పాను కదా ఆల్రెడీ. సో 5 ప్లేసెస్ ఐడెంటిఫై చేసినాం టౌన్లో. అక్కడ ప్రాపర్గా విత్ ఎనఫ్ స్పెషల్ మన ఫోర్స్ తోటి, డిస్ట్రిక్ట్ గార్డ్ ఫోర్స్ తోటి వెహికల్ చెకింగ్ అనేది throughout the day and night, both day and night నడుస్తూ ఉంటుంది. దానికోసం ఇది చేస్తున్నాం. అది కాకుండా మా నుంచి పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ప్రజలందరికీ very very happy new year. So ఇదంతా సంతోషంగా చేసుకోండి వితౌట్ ట్రాన్స్గ్రెసింగ్ లా, లాకి ఏమి ఇబ్బంది కలిగించకుండా విదిన్ the లిమిట్స్లో హ్యాపీగా చేసుకోండి. ఓకే,
Specific times.
Timing drink చేసి డ్రైవ్ ఎప్పుడూ చేయొద్దు, నెవర్. ఏదైనా డ్రింక్ చేసుకోవాలంటే ఇద్దరు ముగ్గురు మీరు పార్టీ చేసుకోవాలంటే ఇంట్లో చేసుకోండి.
అంతే, బయట
బహిరంగ ప్రదేశాల్లో కూడా not allowed.
open Drink కూడా ఉందా?
నో, మైనర్స్కి డ్రైవింగ్, కొత్త సంవత్సరం డ్రింకింగ్ ఇది విషయంలో జనరల్ టైమింగ్సే ఫాలో అవుతారు.
అలాగే మేడం, ఇంకో థింగ్.
10:30 is the stipulated time. దాని తర్వాత ఎవరు కూడా స్ట్రిక్ట్లీ not allowed. అది ఓపెన్ చేస్తేనే నేరము. మళ్ళీ అందులో పోయి అవన్నీ చేయడం అది ఇంకా పెద్ద ఇది. కంప్లీట్గా స్టార్టింగ్ నుంచి షాప్స్ దగ్గరే మీది పక్కా సర్వేలెన్స్ ఉంటుంది. ఎవరట్లా ఓపెన్ చేసినా కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఉంటుంది అండ్ తీసుకోవాల్సిన చర్యలు తీసుకుంటాం. So 10:30 is the cut off time. దాని తర్వాత ఎవరు కూడా వైన్ షాప్ దగ్గర ఉండకూడదు, అది ఒకటి. అండ్ ఏది అట్లా ఎవరైనా ఉంటే ప్లీజ్ మా స్కానర్ నుంచి బయటపడి అట్లా ఇంకా ఎవరైనా అమ్మడము విక్రయించడం ఉంటే ప్లీజ్ let us no. మేము రేపు complete through out the night ఉంటుంది ఇదంతా సర్వేలెన్స్.
అంటే దీనికి ఏమైనా స్పెసిఫిక్ నెంబర్ ఏమైనా ఇచ్చారా? ఇదే 100 డయల్ కానీ మీ
దీనికి చేయండి, we will be there. Already roads మీదనే ఉంటారు మా ఆఫీసర్స్ అంతా రాత్రంతా.
లోకల్.
అదొకటి. అది కాకుండా ఆఫీసర్స్ కూడా ఎస్ఐ అండ్ అబవ్ ర్యాంక్ వాళ్ళు కూడా అది నడుస్తూనే ఉంటుంది రాత్రంతా. సో చాలా విజిలెంట్గా ఉంటుంది.